దేవుడిని పూజించే వారంతా గుడికి వెళ్తుంటారు. అయితే తమకు తెలియకుండానే గుడిలో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. దీనివల్ల గుడికి వెళ్ళిన పుణ్యం లభించకపోగా పాపాలు వెంటాడే అవకాశం కూడా ఉంటుందని ప్రముఖ జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. సాధారణంగా ఎవరైనా గుడికి వెళ్ళినప్పుడు చెప్పులు బయట విడిచి వెళ్తుంటాం. అయితే అలా వెళ్లే ముందు కాళ్ళు తప్పనిసరిగా కడుక్కోవాలి. కొద్దిగా నీళ్లు తలపై చల్లుకోవాలి. శరీరం, మనస్సు రెండూ పవిత్రంగా ఉంచుకొని ఆలయంలోకి ప్రవేశించాలి. గుడిలోకి వెళ్ళే క్రమంలో చాలామంది తెలియక ధ్వజస్తంభానికి ఎడమవైపు నుంచి వెళ్తుంటారు. కానీ ఎప్పుడు అలా వెళ్ళకూడదట. ఎప్పుడు గుడిలోకి వెళ్ళినా సరే ధ్వజస్తంభానికి కుడివైపు నుంచి మాత్రమే వెళ్ళాలి. అప్పుడే భగవంతుడి దర్శన భాగ్యం సంపూర్ణంగా కలుగుతుందట. గుడికి వెళ్ళినప్పుడు ముందుగా నవగ్రహాలను దర్శనం చేసుకోవాలా, భగవంతుడిని దర్శించుకోవాలా అనే సందేహం చాలామందికి కలుగుతుంది. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఎప్పుడైనా సరే మొదటగా నవగ్రహాలను దర్శనం చేసుకుని ఆ తర్వాత కాళ్ళు కడుక్కొని దేవాలయంలోకి వెళ్ళి భగవంతుడిని దర్శనం చేసుకోవాలట. అలాగే దర్శనం చేసుకునేటప్పుడు దేవుడికి ఎదురుగా నిలబడవద్దు. కొంచెం పక్కగా నిలబడి మాత్రమే భగవంతుడిని దర్శనం చేసుకోవాలట. దైవ దర్శనం అనంతరం బయటకు వెళ్ళేటప్పుడు దేవుడికి మన వీపు పూర్తిగా చూపించకుండా వెళ్ళాలి. అలాగే ఆలయం నుంచి బయటకు వచ్చాక తప్పనిసరిగా రెండు నిమిషాలు ఆ ప్రాంగణంలో కూర్చోవాలి. చాలామంది గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని బయట మార్గమధ్యలో తింటుంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదంటున్నారు జ్యోతిష్యులు. సాధ్యమైనంత వరకు అక్కడ ఇచ్చిన ప్రసాదాన్ని సాధ్యమైనంత వరకు అక్కడే తినేసి ఆ తర్వాత బయటకు వెళ్ళాలి. గుడిలో గొప్పవాళ్ళు కనిపిస్తే చాలామంది నమస్కారం పెడుతుంటారు. కానీ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గుడిలో ఎంతటి గొప్పవారు కనిపించినా నమస్కరించకూడదట. గుడిలో మనకి అందరికన్నా గొప్ప దేవుడే అని అనుకోవాలి. మహిళలు జుట్టు విరబోసుకుని గుడికి వెళ్ళకూడదు. అలాగే ఆలయంలో పెద్దగా నవ్వడం, హేళనగా మాట్లాడడం వంటివి చేయకూడదు. దైవనామస్మరణ మాత్రమే మనసులో ఉండాలి. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉంటే మాత్రం తప్పకుండా వాటికి ప్రదక్షిణలు చేసి ఇంటికి రావాలి. అలా చేస్తే సంపూర్ణమైన శుభ ఫలితాలు కలుగుతాయట.
ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు చాలామంది గుడి నుంచి నేరుగా ఇంటికి రావాలా, వేరే ప్రదేశాలకు వెళ్ళొచ్చా అనే సందేహాలు కలుగుతూ ఉంటాయి. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మీరు కేవలం గుడికి వెళ్ళాలని వెళ్తే మాత్రం తప్పకుండా ఇంటికే రావాలి. అలా కాకుండా ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు గుడికి వెళ్తే ఆ పని చూసుకుని ఇంటికి రావచ్చు. శివాలయంలో చండీశ్వరుడి ఉప ఆలయం ఉంటే మీరు తీసుకున్న ప్రసాదాన్ని ఆయనకు చూపించి తినేసి అందులో కొద్దిగా మిగిలితే ఇంటికి తెచ్చుకోవచ్చంట. సాధ్యమైనంత వరకు ఎక్కువ ప్రసాదం గుడిలోనే తినడం మంచిదంటున్నారు. గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు. అలా చేస్తే దేవుడిని దర్శించుకున్న ఫలితం పోతుందంటున్నారు. కనీసం ఒక ఐదు నిమిషాలు ఇంట్లో కూర్చోవాలి. అదేవిధంగా గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. నలభై ఎనిమిది నిమిషాలు ఆగిన తర్వాత మాత్రమే స్నానం ఆచరించాలి. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా కొన్ని ప్రత్యేక నియమాలు పాటిస్తే భగవంతుడి సంపూర్ణ అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.